Rahul Gandhi పత్తలేదు. రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులను పెట్టుకుని తిరుగుతాడు, బట్టిగా తిరుగుతాడు, రమ్మని రాడిగా వచ్చే ధైర్యం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటింటికి రోజు చెత్త బండి వచ్చి చెత్త తీసుకపోదురు, మరి ఇప్పుడు ఎట్లా తీసుకపో గారు? ఆడ పారిశుద్ధ్య కార్మికులు, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు. ఏమైంది బై ట్రాక్టర్ పక్కకు పెట్టిండ్రు అంటే గాసం లేదు సార్. ఆ కార్మికుడు అంటుడు గాసం లేదు సార్ అన్నాడు. ఎన్ని రోజులే అన్న? ఇరవై ఐదు రోజులే సార్ అన్నాడు. సెక్రటరీని అడిగిన, తాళం చేయాలి ఎండిఓకి ఇచ్చేసినాం సార్, ఇక ఎంతకని మొత్తం ఇప్పటికే ఎనభై వేలు అప్పు అయిందట. కనీసం ఊర్లలో చెత్త ఎత్తే పరిస్థితి లేదు, సగం బుగ్గలు ఎలుగుతలే ఊర్లలో, బుగ్గలేసే పరిస్థితి లేదు, పైప్ పలిగిపోతే దాన్ని అతికే పరిస్థితి లేదు, మంచినీళ్ళ పైపు. మరి ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండరా? అన్ని ఉన్నాయి, కొత్తగా వాడు కట్టేది ఏం లేదు. ఉన్నదాన్ని నడిపిరా నాయన అంటే అది కూడా శాతం అవుతలేదు కదా. మీరు ఓన్లీ నర్సరీలు ఖతమైపోయినాయి, ట్రాక్టర్లు మూలకు పడ్డాయి, బుగ్గలు ఎలుగుతలేవు, నల్ల మున్పట్లకి కొత్తలేదు, చెత్త రోజు స్వీకరించడం లేదు. ఇవన్నీ కూడా అర్థమైతా ఉన్నాయి ప్రజలు. మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అయినాయా? మన కేసీఆర్ నోటిఫై చేసినాయే తప్ప వాళ్ళు ఇచ్చినవి కేవలం పన్నెండు వేలే. పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. చెప్పిందెంత? రెండు లక్షలు. మరి అదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం ఇచ్చినాం. కానీ వీళ్ళు అబద్ధాలు చెప్పి మేము ఒక్కటే ఏడాదిలో రెండు లక్షలు నింపుతామని చెప్పి పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు. ఇప్పుడు అదే పిల్లలు తయారైంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తాం, మా దగ్గరికి అశోక్ నగర్ కు Rahul Gandhi ని పట్టుకొని వచ్చి ఈయన నమ్మమని చెప్పి Rahul Gandhi తో నమ్మించిండు మాకు చెప్పించి, Rahul Gandhi చెప్తే నమ్ముతారని Rahul Gandhi తో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. గెలవగానే Rahul Gandhi ఢిల్లీలో పడ్డాడు, మళ్ళీ తెలంగాణ ముఖం చూస్తలేడు, Rahul Gandhi పత్తలేదు. రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులను పెట్టుకుని తిరుగుతుండు, ఆడెవడు అడుగుతాడు అని వట్టిగా తిరుగుతాడు. రమ్మని ఈ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూర్చోమని ఏమైతుందో తెలియదా మనకు? రాడిగా వచ్చే ధైర్యం లేదు. అట్లా నిరుద్యోగ యువతను మోసం చేశాడు. అవ్వా తాతలు, భర్త చనిపోయిన వితంతువులు నాలుగు వేల పింఛన్ ఇస్తాడు వీడు మోసం చేసిండు అని మనకంటే గట్టిగా వాళ్ళే మాట్లాడుతున్నారట. మీరు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. నాలుగు వేలు అన్నాడు మోసం చేసిండు అని చెప్పాలి. ఇరవై నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొత్తగా ఒక్క పింఛన్ ఇయ్యలే, కానీ రెండు లక్షల పెన్షన్ లేపేశాడు. రెండు లక్షల పెన్షన్లను తీసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కొంతమంది చనిపోయిందనే పేరు మీద, కొంతమందికి పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయనే పేరు మీద, కొంతమందికి భూములు ఎక్కువ ఉన్నాయనే పేరు మీద పెన్షన్లను కోతలు పెట్టింది తప్ప కొత్తగా ఒక్క పింఛన్ ఇచ్చినాడే కాంగ్రెస్ వచ్చినాక. ఇరవై నెలల్లో ఒక్క పింఛన్ ఇచ్చిండ్రా. ఆ రోజు ఏమన్నారు? ఏ ఇద్దరికిత్తాం, అవ్వకిత్తాం, తాతకిత్తాం, ముసలోనికి ఇత్తాం, ముసల్దానికి ఇత్తాం, ఇంటికి రెండు ఇత్తాం, నాలుగు వేలు ఇత్తాం.
మరి నాలుగు వేలు దిక్కు లేదు, ఇంటికి రెండు దిక్కు లేదు, భర్త చనిపోతే వితంతువురాలికి కొత్త పెన్షన్ ఇచ్చింది లేదు, పైగా రెండు లక్షల పెన్షన్లు ఏరేసింది. మీరు ఏ ఊర్లోనైనా చెక్ చేయండి, పోయిన పెన్షన్లు కనబట్టాయి తప్ప కొత్తగా వచ్చింది ఒక్కటి కూడా ఉండదు. బీడీ కార్మికులకు ఇస్తలేరు. అసలు భర్తలు చనిపోయి ఏడాది అర్థం రెండేళ్లకెళ్ళి ఎదురు చూసేటోళ్ళకు కూడా ఇవాళ పెన్షన్లు వస్తాయి. అంటే ఈ రకంగా వాళ్ళందరినీ మోసం చేసింది. ఇది మీరు గుర్తు చేయాల్సిన అవసరం. వృద్ధులకు వితంతువులకు చెప్పాలి. పైగా ఇరవై నెలల్లో రెండు నెలల పెన్షన్ ఎగ్గొట్టింది. మధ్యలో పోయినసారి ఒకటి, ఈ సంవత్సరంలో ఒకటి, ముప్పై తారీఖు ఇస్తాడు ఒకటి, మూడు తారీఖు ఒక నెల ఇస్తాడు, కథ మధ్యలో ఒకటి ఎగిరిపోతుంది. అట్లా పెన్షన్లను రెండు నెలల పెన్షన్ ఎగిరిపోతుంది. నాలుగు వేల మాట ఉంచు కానీ ఇచ్చేది కూడా రెండు నెలలు ఎగ్గొట్టింది. ఈ విషయాన్ని మీరు తీసుకెళ్ళండి. రైతుల విషయంలో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా ఎరువుల కోసం మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టినారు, పాస్ పుస్తకాలు లైన్లో పెట్టిరా? ఇవాళ ఏం జరుగుతుంది? ఎకరానికి ఒకటే సంచి ఇస్తారట. లైన్లో పెట్టి నిలబడంగా నిలబడంగా మూడు ఎకరాలు ఉంటే మూడు సంచులు, రెండు ఎకరాలు ఉంటే రెండు సంచులు అంటారు. మనం ఉండంగా ఎన్నడన్నా ఏ రోజన్నా ఎరువుల కోసం లైన్లో నిలబడ్డ రోజు చూసినామా? పదేళ్ల కేసీఆర్ పాలన కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ చెప్పులు లైన్లకు వచ్చింది, మళ్ళీ పాస్బుక్ లైన్లో పెట్టే కాడికి వచ్చింది. కరోనా వచ్చినా, కష్టం వచ్చినా, పెద్ద నోట్లు రద్దయినా, ఎకానమీ స్లో డౌన్ అయినా రైతు బంధు మాత్రం ఆగలేదు. మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఆపుతుండు? కేసీఆర్ ఏమో నాట్లకు నాట్లకు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఏమో ఓట్లకు ఓట్లకు ఇస్తుండు. అవునా కాదా? అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి ఇచ్చిండు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు ఇంకోసారి ఇస్తుండు. మధ్యలో రెండే కొట్టిండు, నాలుగు పంటలు వచ్చినాయి, రెండు ఇచ్చిండు, రెండే కొట్టిండు. పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి, పంచాయతీ ఎన్నికల ముందు ఒకటి, నడిమిట్ల రెండు లేచిపోయింది. రేపు కూడా ఈ ఓట్లు డబ్బులు అవ్వడాక మళ్ళా రైతు బంధు ఆగమైతుంది. రేవంత్ రెడ్డికి ఏం బుద్ధి చెప్పాలి? బిడ్డ నువ్వు నడిమిట్ల రెండు ఎగ్గొట్టినావు గనక నిన్ను ఓడగొడుతున్నాము, ఎరువు బస్తాలు ఇస్తలేవు గనక కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాము.